ఈ మా మామయ్య గారి దగ్గర నేర్చుకున్నానండి. ఎక్కువగా పక్షులకి కట్ట పట్టుకెళ్తారండి. ఈ మధ్యలో డెకరేషన్కి వీటికి పట్టుకెళ్తున్నారండి. నేను రాళ్ళపల్లిని హై స్కూల్ ఎదురుకుండా అమ్ముతానండి. శనివారం శనివారం అమ్ముతానండి. అక్కడికి వచ్చి కొంతమంది పట్టుకెళ్తారండి. ఆర్డర్కి కనుక వెళ్తే ముందు చెప్పి మళ్ళీ పట్టుకెళ్తారండి. అయితే అండి హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి అండి. నేను ఈ మధ్యలో ఢిల్లీకి వేసానండి ఒకసారి. అయితే అండి మళ్ళీ ఇదివరకు పూర్వం కట్టేవారండి ఇంటి ముందు పక్షులకేనండి. ఇప్పుడు తక్కువ కడతలేదు. నేను కట్టి అమ్మితే ఎలా ఉంటుందనండి మా మామయ్యగారు నేర్చుకోమన్నారండి. నేర్చుకున్నాక కట్టానండి. కట్టి చాలామంది పట్టుకెళ్తున్నారండి. పట్టుకెళ్ళి ఇంటి ఎదురుకుండా పక్షులకని కడుతున్నారండి. ఇక కొంతమంది చూసి బాగున్నాయనండి, కొంతమంది డెకరేషన్కి వీటికి వాడుతున్నారండి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్కి. అయితే ఒకరోజు అండి. ఈ మళ్ళీ ఈ పక్షులన్నీ అయితే అండి నేనైతే ఊబలంక ఇస్తానండి. ఊబలంక సాయంత్రానికి వచ్చి ఒక 5-6 సార్లు ఇస్తానండి. ఎంఎస్ఆర్ గారేనండి, రెడ్డి గారు ఇంటి చుట్టూ కడతారండి బాగా.
రాజమండ్రి నుంచి వచ్చాను నేను. పేపర్లో చూసి ఈయన్ని పేరు కనుక్కుని, ఈయన శనివారం శనివారం రావులపాలెం దగ్గర అమ్ముతూ ఉంటారంట. లోపలికి వచ్చాం. ఈ కంకి అనేది చాలా బాగా కట్టారండి. సాధారణంగా పిచ్చుకలకి వేయడానికి గంట్లు అవి కొంటుంటే అవి ఉండవండి, వరిసి తడిసినా ఏం చేసినా వెళ్ళిపోతాయి. ఇవి ఎప్పుడో నా చిన్నప్పుడు చూసేవాడిని, ఇంటికి మా గుమ్మాన్ని కట్టేవారు, అవి చేసేవారు. ఇది మళ్ళీ సేమ్ ఒక 25-20 ఇయర్స్ తర్వాత ఇవి కట్టడం చూస్తున్నాను. వర్షాకాలం కానీ మనకి పక్షులకి వాటికి ఫుడ్ దొరక్క అది నీళ్ళలోనే ఉంటాయి. సో ఇంటి చుట్టూ ఈ కట్టుకుంటూ ఉంటే సో వాటికి ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది, మన ముందర అవి తిన్నట్టు ఉంటాయి. ఒక ఆనందం.